నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to story board. పురాణం అంటే పాత కథ. ఆ గ్రామం మన పాత పురాణ పద్ధతుల కథనే చాటి చెబుతుంది. మనిషి జీవితాన్ని పరిపూర్ణం చేసే ఒకప్పటి జీవిత విధానాన్ని కళ్ళకు కడుతుంది. ఇప్పటి జీవితం కంటే ఆనాటి జీవితమే ఎంతో మేలంటుంది ఈ గ్రామం. సనాతన ధర్మం, వైదిక సంస్కృతి, వర్ణాశ్రమ విధానాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభిస్తుంది ఈ గ్రామం. అది స్థాపించడమే లక్ష్యంగా పనిచేస్తుంది కూడా. ఆ గ్రామం పేరే కృష్ణ చైతన్య సమాజం కూర్మా గ్రామం. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ కూర్మా గ్రామం ఎందుకంత ప్రత్యేకత? ఇదే ఇవాల్టి స్టోరీ బోర్డులో తెలుసుకుందాం. ప్రకృతే సర్వస్వం. ఆ ప్రకృతి ఒడిలోనే జీవనం. పచ్చని వాతావరణం నడుమ కొలువైనదే కూర్మా గ్రామం. ఆధ్యాత్మికతతో జీవితం పరిపూర్ణమన్నట్టుగా కనిపిస్తుంది ఈ పల్లె జీవన విధానం. మరుగున పడిందనుకున్న పురాతన సాంస్కృతిక జీవనాన్ని కళ్లకు కడుతున్నారు. కట్టుబొట్టుతో పాటు మన పద్ధతులు, ఆహారపు అలవాట్లకు పునరుజ్జీవనం పోస్తున్నారు. నేటి మానవాళికి అందమైన సందేశాన్ని ఇస్తున్నారు. కూర్మా గ్రామం అంటే నిజంగా కూర్మా గ్రామమే. పట్టుమని పది కుటుంబాలు కూడా ఉండవు. శ్రీకాకుళం జిల్లా శ్రీ ముఖలింగ క్షేత్రానికి దగ్గరలో ఈ కూర్మా గ్రామం ఉంటుంది. ఇక్కడి వారి జీవనశైలి పూర్తిగా ప్రాచీన వైదిక వర్ణాశ్రమ పద్ధతుల్లో కనిపిస్తుంది. నిత్యం ఆధ్యాత్మిక భావన ఉట్టి పడుతూ ఉంటుంది. ఈ గ్రామంలో మొత్తం యాభై ఆరు మంది నివాసం ఉంటున్నారు. ప్రాచీన గ్రామీణ ప్రజల పద్ధతులు, గురుకుల జీవన విధానానికి ఈ గ్రామం నిలువుటద్దం. ఆధునిక కాలానికి ఏమాత్రం సంబంధం లేని పల్లె జీవనం ఇక్కడ కనిపిస్తుంది. పాతకాలంలో ఉన్నటువంటి ఇల్లే ఇక్కడ దర్శనమిస్తాయి. మట్టి, ఇసుక, సున్నంతో కట్టిన ఇల్లు మళ్లీ మనల్ని వంద ఏళ్లు వెనక్కి తీసుకెళ్తాయి. ఇళ్ల నిర్మాణానికి వీరే మేస్త్రీలు, కూలీలు. ఇసుక, సున్నం, బెల్లం, మినుములు, కరక్కాయలు, మెంతులు మిశ్రమంగా చేసి గానుగలో ఆడించి గుగ్గిలం మరగబెట్టిన మిశ్రమంతో ఇల్లు నిర్మించారు. నిర్మాణంలో సిమెంటు, ఇనుమును ఏమాత్రం వాడరు. ఒకప్పుడు పాటించిన పాత పద్ధతులనే పాటిస్తూ వ్యవసాయం కూడా చేస్తున్నారు. యంత్రాలు, రసాయనాలు అవసరం లేకుండానే సాగు చేసుకుంటూ తమకు కావలసిన పంటలను వాళ్లే పండించుకుంటూ ఉన్నారు. అంతేకాదు, రోజు సరిపడా కూరగాయలను కూడా పండించుకుంటూ ఉంటారు. ఒకరు వేదం నేర్పే గురువుగా, ఒకరు వ్యవసాయం చేసే రైతుగా, మరొకరు బట్టలు నేసే నేతన్నగా, ఇంకొకరు వడ్రంగిలా, ఇలా ఎవరి అభిరుచి వారిది. సామర్థ్యానికి తగ్గ పనిచేస్తారు. భారతీయ సనాతనం అంటే కట్టు, బొట్టు, వేషధారణ మాత్రమే కాదు, పండించే పంటలోనూ సనాతన పద్ధతులు ఉండాలి అంటారు వీళ్ళు.
అందుకే ఇక్కడ వ్యవసాయం, పశుపోషణ ఒక సాధారణ వృత్తి. ఒకప్పుడు పండించిన బ్లాక్ రైస్, రెడ్ రైస్ వంటి దేశీయ వరినే ఇక్కడ కూడా పండిస్తున్నారు. ఏడాదికి సరిపడా ధాన్యం పండించుకుంటారు. డబ్బులతో పని లేకుండా ఒకరికొకరు సహాయపడుతూ సాఫీగా జీవనాన్ని సాగిస్తున్నారు. నిత్య అవసరాలైన కూడు, గుడ్డ ప్రకృతి నుంచే పొందువచ్చని అంటూ ఉంటారు. సరళ జీవనం, ఉన్నత చింతనం వీరి విధానం. విత్తనం నాటింది మొదలు కోతల వరకు సొంతంగా పండిస్తారు. బట్టలను ఉతికేందుకు కూడా డిటర్జెంట్ వాడరు. సహజ సిద్ధమైన కుంకుడుకాయ రసంతో ఉతుక్కుంటారు. ఉదయం భజన, ప్రసాద స్వీకరణ తర్వాత రోజువారీ పనులకు వెళ్తారు. ఇక్కడి గురుకులంలో విద్యార్థులకు ఉచిత చదువుతో పాటు సకల శాస్త్రాలను, వైదిక శాస్త్ర ఆధారిత విద్యా విధానం, ఆత్మ నిగ్రహం, క్రమశిక్షణ, సత్ప్రవర్తన, శాస్త్ర అధ్యయనంతో పాటు వ్యవసాయం, చేతి వృత్తులు, తల్లిదండ్రులకు గురువుకు సేవ చేయడం లాంటివి కూడా నేర్పిస్తూ ఉంటారు. వయస్సు, ఆసక్తిని బట్టి చేతి వృత్తులపై శిక్షణ ఇస్తారు. ఉన్నత చదువులు చదువుకున్న ప్రాచీన పద్ధతులను మాత్రమే వీడలేదు వీళ్ళు. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం వ్యవస్థాపకులైన భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు వారి శిష్యులు ఇక్కడ తమ కుటీరాలను ఏర్పాటు చేసుకుని నివసిస్తున్నారు. వ్యవసాయం, ఇళ్ల నిర్మాణం, ధర్మ ప్రచారంలో గ్రామస్తులు మమేకమవుతున్నారు. సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. రామాయణం, భాగవతం, భగవద్గీత మొదలైన పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు, శాస్త్రాలను నేర్పుతూ ఉంటారు. చదువు అనేది ఇక్కడ కేవలం మనం ఆ భగవంతుని గురించి తెలుసుకోవడానికి, ఆయన సూచించిన మార్గంలో నడవటానికే ఉపయోగపడాలని వీరు నమ్ముతూ ఉంటారు. ఇక్కడి విద్యార్థులు తెలుగు, సంస్కృతం, ఆంగ్లం, హిందీలో అనర్గళంగా మాట్లాడతారు. ఆధ్యాత్మిక చింతనతో ప్రకృతి మధ్య ప్రశాంతంగా నివసిస్తున్నారు. పూర్వం తాత ముత్తాతలతో కలిసి జీవించిన సందర్భాన్ని కుర్మా గ్రామం కళ్లకు కడుతుంది. ప్రకృతితో మిళితమైన మనిషి జీవితం ఎలా ఉంటుందో నేటి తరానికి చాటి చెబుతుంది. ఇక్కడుంటున్న వారంతా గొప్ప కుటుంబాల నుంచి వచ్చిన వారే, లక్షల్లో జీతాలు తీసుకున్నవారే. కానీ యాంత్రిక జీవితంతో విసుగు చెందారు. ఆధునిక జీవితంలో ఆనందం కంటే మట్టి ఇంటిలో పూరి గుడిసెలో నివసిస్తున్నప్పుడే చాలా ఆనందంగా ఉందని అంటున్నారు వీరు. కరెంటు ఉండదు, ఫ్యాన్లు, టీవీలు, ఫోన్లనే మాటే ఎరుగరు. విద్యుత్ ఉంటే సౌకర్యాలు పెరుగుతాయి. అందుకు డబ్బు అవసరం ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల మళ్ళీ యాంత్రికంగా మారే ప్రమాదకరమైన పరిస్థితులు కూడా ఉంటాయని వీళ్ళంటూ ఉంటారు. ప్రకృతిలో మమేకమై పరమానందాన్ని పొందేందుకు కుటుంబం సమేతంగా అన్నీ వదిలి కూర్మా గ్రామానికి తరలివచ్చారు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా భగవంతుని సేవ కోసం ఇక్కడికి వస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఒకప్పుడు మన పూర్వీకులు కూడా ఇలాంటి భక్తిమయమైన జీవన విధానంలోనే ఉండేవారు. మారుతున్న కాలానుగుణంగా నేటి అనేక మార్పులు వచ్చినా ఇక్కడ వారు మాత్రం ఆ వైపు వెళ్ళలేకపోతున్నారు. అందుకే ఇక్కడికొచ్చి సాంప్రదాయమైన జీవన విధానాన్ని గడుపుతూ వారి ప్రతిభ అభిరుచికి తగ్గట్టుగా పని సేవాభావంతో జీవిస్తున్నారు. కూర్మా గ్రామంలో వసతి, భోజనం అంతా ఉచితం. ఇక్కడ ఉండాలనుకునేవారు ఖచ్చితంగా ఇక్కడి నియమాలను పాటించాల్సి ఉంటుంది. స్త్రీలు ఒంటరిగా ఉండేందుకు అనుమతించరు. తమ తండ్రి, భర్త లేదంటే సహోదరులతో వస్తే ఉండేందుకు అనుమతిస్తారు. ఆశ్రమంలో ఉన్నంత వరకు ఖచ్చితంగా ఉదయం మూడున్నర గంటలకే నిద్రలేచి దైవ ఆరాధన, సేవా కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. ఉదయం భజన, ప్రసాదం స్వీకరణ తర్వాత రోజువారీ పనులకు వెళ్తారు. అన్నీ ఉన్న ఈ ఆధునిక కాలంలో ఏవి వద్దనుకున్నారు. ఏ చీకు చింత ఉండకూడదని అనుకున్నారు. తమ జీవన విధానమే నవ సమాజానికి వెలుగు నింపేలా ఉండాలని అనుకున్నారు. అందుకు ఆధ్యాత్మికతను ఎంచుకుని సనాతన భారతీయ గ్రామీణ జీవనానికి తిరిగి పునరుజ్జీవనం పోసే ప్రయత్నం చేస్తోంది కృష్ణ చైతన్యం సమాజం. గ్రామీణ భారతం అంటేనే వ్యవసాయం, పశుపోషణ మొట్టమొదటి వృత్తిగా మనకు తెలుసు. రైతంటే స్వయం సమృద్ధి, సంపద కలిగిన రాజులాంటి వాడు. స్వాతంత్రానికి పూర్వం రైతు తనకు కావలసిన ఆహార పదార్థాలను, వస్త్రాలను స్వయంగా చేసుకుని సాగు చేయలేని వాటిని వస్తు మార్పిడి పద్ధతిలోనూ తీసుకునే వెసులుబాటు ఉండేది. అదంతా గతం. ఇప్పుడు గ్రామాల స్వరూపం పూర్తిగా మారిపోయింది. ప్రపంచీకరణతో పల్లె పట్టణాలన్న తేడా లేకుండా గ్రామీణ భారతం ఉనికి కోల్పోతోంది. మారుమూల గ్రామాలలో సైతం ఆర్భాటాలు, పెచ్చులు మితిమీరిపోతున్నాయి. ఈ క్రమంలో మాయమైపోయిన మన సంస్కృతి సాంప్రదాయాలకు కొత్త ఉత్తేజాన్నిస్తూ జీవనం పోసేలా వీళ్ళు జీవిస్తున్నారు. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా కాలం గడుపుతున్నారు ఈ కూర్మా గ్రామస్తులు. ఆధ్యాత్మిక హంగులు ఏమాత్రం కనిపించవు. ఆధ్యాత్మిక చింతన ఒక్కటే మార్గం. ప్రకృతి ఒడిలో సుఖంగా బతకడమే ఈ జీవితానికి పరమార్థం అంటారు. జీవన విధానం మొత్తం పాతకాలంలో ఉన్నట్టుగానే ఇక్కడ ఉంటాయి. సహజ సిద్ధంగా లభించే సూర్యరశ్మి, చంద్రుడి వెలుగులు ఇళ్లల్లో ప్రసరించేలా నిర్మాణాలను చేస్తున్నారు. ఎండాకాలంలో చల్లదనం, చలికాలంలో వెచ్చదనం వచ్చేలా ఇంటి నిర్మాణాలు కూడా వీళ్లే చేసుకుంటారు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో వెలుగుల కోసం నూనె దీపాలను ఉపయోగిస్తారు. వైదిక గ్రామమైన కూర్మా గ్రామంలో జీవన విధానం అందరినీ రారమ్మని ఆహ్వానిస్తుంది. ఆనాటి వాతావరణ పరిస్థితులు, పద్ధతుల కారణంగా అనేక రుగ్మతలకు దూరమయ్యారు. తమ జీవన విధానమే ఉదాహరణ అని ఇప్పుడు వీళ్ళు చాటుతున్నారు. మరి ఈ ఉరుకుల పరుగుల జీవితంలో కూడా ఇలాంటి ప్రాంతం ఉందంటే నమ్మట్లేదు కదా. వినడం కన్నా చూడటమే మంచిదనిపిస్తుంది కదా. అయితే ఈ కూర్మా గ్రామం ఒక్కసారైనా వెళ్ళి చూడండి. ఒకవేళ వాళ్ళు గడుపుతున్న జీవితం మీకు కావాలి అంటే మీరు కూడా ఆ కూర్మా గ్రామంలో ఒక కుటుంబం కావచ్చు. ఎవరైనా వెళ్ళొచ్చు. అందరికీ ఆహ్వానం అంటారు ఇక్కడి మనుషులు. కనుక ఒక్కరోజైనా వాళ్ళ జీవితం రుచి చూడండి. మనిషి జీవితం పరిపూర్ణమవుతుంది.
ఇలాంటి ఎన్నో విషయాల గురించి మీకు తెలియాలి అంటే మా ఎలైట్ మీడియా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.